Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు కేంద్రంగా మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర జన్మదిన వేడుకలు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసే ముందు రాజన్న దొర కొంతసేపు సాలూరు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలతో మాట్లాడారు. ఈ నెల 4న వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించాలని చెప్పారు.
ఈరోజేమో రోడ్డు మీద ఇస్తున్నారు డిపోల దగ్గర. మరి ప్రజలకు కూడా పిలవండి. ఇది వెన్నుపోటు దినం కార్యక్రమం అన్నమాట. సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. ఉచిత బస్సు వేస్తామన్నారు, వేయలేదు, మనందరికీ తెలుసు. తల్లికి వందనం ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. రైతు భరోసా ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. 50 సంవత్సరాల పెన్షన్ బీసీలకి, మైనారిటీలకి, ఎస్సీలకి ఇస్తామని చెప్పారు, ఇవ్వడం లేదు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అమలు చేస్తారో అవి కూడా అమలు చేస్తామని చెప్పారు. అలాగే TDP ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉండేటప్పుడు ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారో అవి కూడా అమలు చేస్తామని చెప్పారు. అంటే ఏవి కూడా ఇవ్వలేదు. అంటే వెన్నుపోటు పొడిచారు ప్రజలకి. వెన్నుపోటు కార్యక్రమం ఎందుకు చేస్తామంటే ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం, Telugu Desam Party, జనసేన పార్టీ, అలా బీజేపీ మూడు కూటమి కాబట్టి వీటి ముగ్గురు కూడా కలిసి ప్రజలకు ఎన్నుపోటు పొడిచారు. కాబట్టి 4వ తేదీన వెన్నుపోటు నిరసన కార్యక్రమము ర్యాలీ కార్యక్రమం ఇక్కడ నుంచే ప్రారంభిస్తాం. లేదు, అందరికీ ఎన్నుపోటు అనమాట. అలాగే నిరుద్యోగులకు కూడా 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 12 నెలలు 12,000, 30, 36,000 రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్క నిరుద్యోగుడికి. అవేమి ఇవ్వలేదు. ఇన్నిగా మోసం చేశారు. ఈ విధంగా ప్రజలందరికీ, పేదలందరికీ వెన్నుపోటు పొడిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎందుకు ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఆయన ప్రభుత్వానికి ఎందుకు వస్తుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనమందరం కూడా 4వ తేదీన వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహిస్తాం. కాబట్టి తప్పకుండా అందరూ సర్పంచులు, అందరూ ఎంపీటీసీలు, మన మెంబర్లు, అదే కాదు కౌన్సిలర్లు, మనం ఎవరైతే పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు మొత్తం గిరిజనులు, దళితులు, బడుగు బలహీన వర్గాలు, వాలంటీర్లు అందరూ కూడా తెలుసుకొని 10వ తేదీన, 4వ తేదీన 10 గంటల కల్లా మనం ఇక్కడికి వస్తే, కనీసం 10:30 కన్నా మీరు వస్తే ఇక్కడ నుంచి మనం 11 గంటలకు అక్కడికి ర్యాలీగా వెళ్ళి బోసుబొమ్మ సెంటర్కి వెళ్ళి బోసు గారికి దండ వేసి, అలాగే డాక్టర్ వైఎస్ఆర్కి దండ వేసి తహసీల్దార్కి వచ్చి వినతి పత్రం ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికే వస్తాం. ఇక్కడికి వచ్చి మీరు అందరు కూడా ఫోన్ చేసి వెళ్ళిపోతారు. మరి ఆ రోజు కార్యక్రమం అంతా మాట్లాడవలసింది చాలా ఉన్నాయి, ఆ రోజు మాట్లాడదాము. ఎందుకంటే ఒక చివరిలో ఒక మాట చెప్పేసి ముగిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రభుత్వం అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు 9 కోట్లు అప్పులు చేసాము, 9 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పారు. చివరికి 3,42,000 కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఈ 10 నెలల్లోనే 1,37,000 కోట్లు అప్పు చేసింది. ఈ 10 నెలల్లోనే ఈ 3వ తేదీన, మళ్ళీ ఈ 3వ తేదీ, ఈ జూన్ 3వ తేదీ మరొక 7 కోట్లు తీసుకోబోతుంది. అంటే చూడండి, అది 7 ఇది 14 అంటే 1,52,000, సుమారు 1,52,000 కోట్లు అవి ఇవి కలిపి అంటే సంవత్సరములోనే 1,50,000 కోట్లు దాటిపోయింది ఈ ప్రభుత్వం. అప్పు చేయనని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, జగన్ అప్పు చేశాడని చెప్పారు. అవన్నీ కూడా ఎన్నుపోటు మాటలే, మోసం, దగ, అరచేతిలో వైకుంఠం. దీన్ని మనం నిరసనతో చెప్పాలి. కాబట్టి పేదలందరూ రావాలి, దళితులందరూ రావాలి, గిరిజనులందరూ రావాలి, బడుగు బలహీన వర్గాలు రావాలి, మైనార్టీలు రావాలి, అలాగే అగ్రవర్ణ పేదలు రావాలి. మరి ఇది చెప్పినట్టుగా ఎవరైతే వాలంటీర్లు 10,000 ఇస్తామని వాళ్ళు రావాలి, ఎండి వెహికల్ వాళ్ళు రావాలి. మొత్తం అందరికి కూడా ఎన్ని పోటులు ఎవరెవరికి తగిలిందో వాళ్ళు కూడా, ఉద్యోగులు, నిరుద్యోగులు, ఉద్యోగుల గురించి కూడా మనం ఆ రోజు మాట్లాడదాం. పిఆర్సీ మనం వేసిన కంపెనీని కూడా ఆఫ్ చేసి.